తక్కువనే అండి. చూడండి, నేను ఎక్సైట్మెంట్ లో ఫీల్ అవుతున్నాను, ఏం మాట్లాడాలనిపిస్తున్నానో నాకే అర్థం అవ్వడం లేదు. మన దగ్గర ఇక్కడ ప్రింటెడ్ లో okay once again <laughs> daily wear saris అయినా, పార్టీ వేర్ సారీస్ అయినా, లేకపోతే మన సౌత్ కి సంబంధించిన ట్రెడిషనల్ సారీస్ కలెక్షన్స్ అయినా, ఇది వచ్చేసి ఇది తీసుకుందాం. ర్యాండమ్లీ నేను ఓపెన్ చేస్తున్నానండి. దీంట్లో వచ్చేసింది టోటల్ టెన్ పీసెస్ బంచెస్ ఉన్నాయన్నమాట. ఆ టెన్ పీసెస్ బంచెస్ లో డిజైన్స్, కలర్స్ అన్ని మేము మీకు చెప్తామన్నమాట. ఇది చూడండి, పోచంపల్లి ప్యాటర్న్, ఓకేనా. ఇది వచ్చేసింది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చేసింది. పళ్ళు యాక్చువల్లీ అండ్ సారీ. వావ్, నాకే పర్సనల్ గా చాలా నచ్చేసింది దీనిలో సారీస్. హాయ్ గాయ్స్, నేను మీకోసం తీసుకొని వచ్చాను డైలీ వేర్ సంబంధించిన బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా గ్రాండ్ కలెక్షన్ వచ్చేసినాయి, మీ అందరికీ తెలుసు. డైలీ వేర్ లో ట్వంటీ థౌసండ్ ప్లస్ అని అనుకున్నా కూడా తక్కువే, తప్పు అంటే తక్కువనే అండి. చూడండి, నేను ఎక్సైట్మెంట్ లో ఫీల్ అవుతున్నాను, ఏం మాట్లాడాలనిపిస్తున్నానో నాకే అర్థం అవ్వడం లేదు. మన దగ్గర ఇక్కడ ప్రింటెడ్ లో ఒక లక్ష పైన అయితే డిజైన్ ఉంటుందన్నమాట, దానికన్నా ఎక్కువగానే అనుకుంటా. సో ఇది వచ్చేసి డైలీ వేర్ లోనే ఉన్నాయన్నమాట. సో డైలీ వేర్ లో ఇవన్నీ ఒక స్పెసిఫిక్ ఒక స్పెషల్ కౌంటర్ ఇచ్చామండి. ఆ కౌంటర్ లో డైలీ వేర్ కి సంబంధించిన చాలా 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 కలెక్షన్స్ ఉన్నాయి. కానీ మీ అందరికీ తెలుసు, single item here not available. Once again tell you, మన దగ్గర సింగిల్ ఐటమ్ దొరకదండి, మొత్తం బల్క్ లోనే పర్చేసింగ్ చేసుకోవాలి. సింగిల్ ఐటమ్ మన దగ్గర లేవు. డైలీ వేర్ అయినా, పార్టీ వేర్ సారీస్ అయినా, మన okay once again <laughs> daily wear saris అయినా, పార్టీ వేర్ సారీస్ అయినా, లేకపోతే మన సౌత్ కి సంబంధించిన ట్రెడిషనల్ సారీస్ కలెక్షన్స్ అయినా, పట్టు sari, Kanchipuram sari, different different type of మోడల్లో సారీస్ అనేది దొరుకుతుందండి ఒక్కటే ప్లేస్ లో, అజ్మేరా ఫ్యాషన్ లో. సో కలెక్షన్స్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను, ఓకేనా. ప్రింటెడ్ సారీస్ లో చూడండి, ప్రతి ప్రతి దాని సైజెస్, ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఓకే, నలభై ఐదు రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది మొదలవుతుంది. సో వచ్చేసింది ఫ్యాబ్రిక్ మ్యాటర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ షేడ్స్. అయ్యి బాబోయ్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కాబట్టి అంటే నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది కలెక్షన్స్. అది వచ్చేసి సిక్స్ పాయింట్ థర్టీ మీటర్ కంపల్సరీగా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇంక్లూడ్ ఉంటుంది. కానీ నలభై ఐదు రూపీస్ సారీ చెప్పాను కదా, ఫోర్టీ ఫైవ్ రూపీస్ సారీ, అది వచ్చేసింది ఓన్లీ ఫైవ్ మీటర్, ఓకేనా. దాంట్లో మొత్తానికి రాదనమాట. బంచ్ అయితే మీరు చూసారు, సారీ కూడా చూడండి. సారీ అయితే నిజంగానే చాలా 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 బాగుందండి. బాందిని ప్యాటర్న్ లో సారీస్ ఎంత బాగుంది చూస్తున్నారా. ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ థర్టీ మీటర్ అండి సారీ లెంత్ చెప్పాలంటే. దీనిలో గురించి వెరైటీ చెప్పాలంటే అది చూడండి ఎంత బాగుందో, ప్రింట్ అయితే అద్రిపోయింది. కలర్స్ ఆప్షన్ చూడండి, దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్స్ అయితే ఇది వచ్చేసి ఇది తీసుకుందాం. ర్యాండమ్లీ నేను ఓపెన్ చేస్తున్నానండి. దీంట్లో వచ్చేసింది టోటల్ టెన్ పీసెస్ బంచెస్ ఉన్నాయన్నమాట. ఆ టెన్ పీసెస్ బంచెస్ లో మన దగ్గర కలెక్షన్స్ గురించి చెప్పాలంటే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ లో ఉన్నాయి. ఇది బ్లౌజ్ వచ్చేసింది అండ్ ఇది చూడండి, beautiful floral print designer, which one leaf pattern కూడా ఉంది అండ్ ఫ్లోరల్ డిజైనర్ కూడా ఉంది. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పు- ఆ, కొంచెం chiffon material, of course chiffon material లో కలెక్షన్స్ ఉందన్నమాట. దీని సెట్ అయితే డిజైన్ అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. దీని కలర్స్ అండ్ డిజైన్ సేమ్ ఉంది, కలర్ షేడ్ టూ టూ లో కలర్ షేడ్స్ ఉన్నాయన్నమాట. Next saree, next next okay this one. ఇది వచ్చేసి పోచంపల్లి ప్యాటర్న్ లాగా ఉందన్నమాట. లైవ్ కస్టమర్స్ వచ్చారు చూడండి. లైవ్ కస్టమర్ ని ఎలా చూపిస్తాం మేము, ఇలానే మీకు మేము క్లియర్ గా చెప్తామన్నమాట కస్టమర్ కి వచ్చేసిన తర్వాత. సో డిజైన్స్, కలర్స్ అన్ని మేము మీకు చెప్తామన్నమాట. ఇది చూడండి, పోచంపల్లి ప్యాటర్న్, ఓకేనా? ఇది వచ్చేసింది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చేసింది. సారీస్ అయితే ఇది చూడండి, సారీ కూడా చాలా బాగుందండి. మా కెమెరామెన్ అబ్బాయి మొత్తం కెమెరా పైన నేను వేసిన సారీ. ఇది చూడండి ఎంత బాగుందో సారీస్. నిజంగానే చాలా సాఫ్ట్ అండి, చాలా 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 సాఫ్ట్ అన్నమాట, నిజం చెప్తాను. దీనిలో బండల్ అంటే ఇది చూడండి, ఇది అన్నమాట బండల్ లాంది. ఓకే, సో నెక్స్ట్ సారీ కొంచెం సాఫ్ట్ ఉందండి బట్ట మాత్రం నిజంగా అద్రిపోయింది చూడండి, చాలా బాగుంది సారీస్ అయితే. మోస్ట్ నాకు డైలీ వేర్ లో సారీస్ అయితే ఎంత నిజంగా దాంట్లో ప్రింటెడ్ డిజైన్ ఎంత బాగుంటుందంటే, ఇది చూడండి పళ్ళు యాక్చువల్లీ అండ్ సారీ. వావ్, నాకే పర్సనల్ గా చాలా నచ్చేసింది దీనిలో saris. Wow, it's really awesome అండి. ప్రింటెడ్ లో చాలా beautiful combination, malai painting cloth ఉందన్నమాట, కొంచెం సిల్క్ మటీరియల్ లో. దీంట్లో కూడా colours and designs and fabrics change అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంకొకటి సారీస్ ఏంటంటే ఇది కలంకారీ ప్యాటర్న్ లాగా అడుగుతున్నారు కదా, ఇది లాస్ట్ సారి నేను ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఇప్పుడు మన టైం కూడా డ్యూరేషన్ కూడా ఎక్కువగా అయింది కదా. సో ఇది వచ్చేసింది floral printed, rose printed floral designer. ఇది కూడా చాలా చక్కగా ఉందండి డిజైన్. నాకైతే పర్సనల్ గా అంటే డైలీ వేర్ లో కూడా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే చూడండి. వావ్, కలర్ కాంబినేషన్ అద్రిపోయిందండి, నిజం చెప్తాను. ఇలాంటిది కలర్ షేడ్ లో ఒకవేళ మీరు ఎక్కడైనా సర్చ్ చేస్తున్నారంటే ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ కి రండి, విజిట్ చూడండి, పర్చేసింగ్ కూడా అవుతుంది ఇక్కడ. అట్లానే నేను మాట్లాడుతున్నాను, అలానే నేను వీడియో చేస్తున్నాను. సో మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారా డైలీ వేర్ లో పర్చేసింగ్ చేయడానికి గైస్? నలభై ఐదు రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ four hundred, three hundred, five hundred rupees నుంచి స్టార్టింగ్ అంటే ఎండింగ్ అనమాట డైలీ వేర్ లో. దాని తర్వాత ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయండి టూ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి. అండ్ తర్వాత అయితే కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఉన్నాయి. So if you want any other details అంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మనం ఇలాంటి రెగ్యులర్ వీడియోస్ తో పాటు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care and bye.